హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, తర్వాత ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అరటి పువ్వుతో వడలండి. చాలా సింపుల్ అనమాట చేసుకోవటం, చాలా టేస్టీగా ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూద్దాం. శనగపప్పు, పచ్చిశనగపప్పు ఒక గంట ముందుగా నానబెట్టుకుందామండి. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం అనమాట. వాష్ చేసుకుని మంచిగా నానబెట్టుకుందాము. తర్వాత వచ్చేసి ఇది అరటి పువ్వు అండి. దీన్ని ఇలా పువ్వు మాత్రం వలిచి పక్కన పెట్టుకుందాము. ఇందులో వచ్చేసి మనకి ఇది క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి, జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలంతేను. కానీ చాలా టేస్టీగా ఉంటాయి. అలానే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, ఆడవాళ్ళకైతే చాలా మంచిదండి అరటి పువ్వు. ఈ మిగతా దాన్ని పక్కన పెట్టుకుందాం. దాన్ని ఇంకొక రోజు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఇలా ఉంది కదా, దీన్ని తీసేయాలి. తర్వాత ఇక్కడ గట్టిగా మనకి ఒక ఇది చూడండి స్టెమ్ లాగా కనిపిస్తుంది కదా, దాన్ని కూడా తీసేయాలన్నమాట. పుల్లలాగా ఉంది కదా, ఈ రెండు తీసేయాలండి. దీంట్లో జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే మనకి చేదు వచ్చేస్తుంది అనమాట వడ అనేది. చూడండి ఈ చిన్న పీస్ ఉంది కదా పువ్వులాగా, దీన్ని తీసేయాలన్నమాట. తర్వాత ఇది చూడండి గట్టిగా పుల్లలాగా కనిపిస్తుంది కదా, దాన్ని ఈ రెండు తీసేయాలండి మనం అరటి పువ్వులో. మిగతాదంతా యూస్ చేసుకునేదేను. చూడండి ఈ పీసను, తర్వాత ఈ పుల్లలా ఉన్నదనమాట. దీంట్లో మెయిన్ ఈ రెండు అండి. ఈ రెండు తీసేసి మిగతాదంతా మనం వాడుకోవచ్చు. క్లీన్ జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట, లేదంటే ఒక్క పీస్ వచ్చినా కానీ వడంతా కట్టిక చేదు అయిపోతుంది. దీనికి మనం కొంచెం టైం స్పెండ్ చేయాల్సి ఉంటుందండి. ఇలా అంతా మనం క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకుని చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో మనం తీసుకున్న కొంచెం పువ్వుకి. ఇప్పుడు చూడండి మజ్జిగ అనమాట ఇవి. ఇందులో కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుని మనం ఈ మజ్జిగలో వేసి పెట్టుకోవాలంటే, లేదంటే నల్లగా అయిపోతుంది అనమాట పువ్వు అంతాను. దీన్ని ఇలా సన్నగా తరిగేసేసి మనం అలానే నేరుగా మజ్జిగలో వేసేసుకుందామండి. చూడండి ఇలా అంతా వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. శనగపప్పు అయితే చక్కగా నానిపోయినాయండి. దీంట్లో నీళ్ళంతా మనం తీసేసుకుని దాన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాము. మార్చుకుని నీళ్ళు అయితే అసలు ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి. పల్సిస్తా పల్సిస్తా గ్రైండ్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఇది కొంచెం శనగపప్పు పక్కన పెట్టుకుందాం మనం, మిగతాదంతా గ్రైండ్ చేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పక్కన పెట్టుకోండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ దాకా సోంపు వేసి గ్రైండ్. సోంపు వేసుకోవటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి వడ. చూడండి ఇలా ఉండాలన్నమాట. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు చూడండి నా పక్కన పెట్టుకున్నాం కదా, నానిపోయిన శనగపప్పుని దాన్ని కూడా ఇప్పుడు మనం కలిపేసుకుందాము. తర్వాత ఒక్క పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం అనమాట, వేసేసుకుందాం. అలానే మనం నానబెట్టి పెట్టుకున్న మజ్జిగలో పువ్వు ఉంది కదా, ఆ పువ్వుని కూడా వేసేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత జీలకర్ర వేసుకుందామండి ఒక టేబుల్ స్పూన్. కొంచెం ఇంగు వేసుకుందాము. ఒక చిటిక పసుపు వేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందామండి ఒక గుప్పెడంతా. అంతేను, మొత్తం మంచిగా కలిపేసేసుకుందాము. కలిపేసి చిన్న చిన్న ముద్దల్లాగా మనం చేతితో అరచేతిలో పెట్టేసి నొక్కున్నామంటే మనకి వడ కరెక్ట్గా రెడీ అయిపోతుందండి. చిన్న చిన్న పిండి ముద్దల్ని చిన్న చిన్న వడల్లాగా చేసుకుందాము. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చక్కగా వత్తుకోండి. నేనైతే చిన్న చిన్నగానే చేశానండి ఈరోజు వడ. చూడండి అంతేను, చేతితో ఇలా అంటేనే సరిపోతుందనమాట. కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని మనం నూనె వేడెక్కిన తర్వాత వేసేసుకుందామండి. రెండు పక్కల మంచిగా మనకి ఫ్రై అవ్వాలి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందనమాట. చూడండి రెండు పక్కల మనకి చక్కగా మంచి కలర్ రావాలి, అలానే క్రిస్పీగాను ఉండాలన్నమాట. టీ టైంతో ఈవినింగ్ చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎన్ని తిన్నారో కూడా ఇంకా లెక్క ఉండదన్నమాట దీనికి.
అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసి మిగతాయి కూడా అలానే ఫ్రై చేసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.